అక్రమంగా గ్రావెల్స్ తరలిస్తున్నటువంటి టిప్పర్లు, పొక్లేన్ని స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్, ఎస్ఐ అడ్డుకొని వాటిని సీజ్ చేసేందుకు ప్రయత్నం చేస్తే వారిని మండలంలో లేకుండా చేస్తా అని చెప్పేసి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ప్రధాన అనుచరుడు ఒక అతను బెదిరించాడంట. మామూలు బెదిరింపుడు కాదు. పైగా మీకు తట్టా బుట్టా సర్దుకోవాల్సిన టైం వచ్చింది అని చెప్పేసి ఆ తహసీల్దార్ని, ఎస్ఐని ఉద్దేశించి వేలు చూపిస్తూ హెచ్చరికలు కూడా ఇచ్చేశారు. చిత్తూరు జిల్లా పాలసముద్రం మండలంలో జరిగినటువంటి ఈ ఘటన, పాలసముద్రం నుంచి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు 3-4 నెలలుగా ఎర్రమట్టిని అక్రమంగా తరలిస్తున్నారని చెప్పేసి గ్రామస్తులు, స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు తహసీల్దార్ అదేవిధంగా ఎస్ఐ వాళ్ళిద్దరికీ ఫిర్యాదు చేశారు. దానిలో భాగంగా వనదుర్గాపురం పంచాయతీ జగనన్న కాలనీ సమీపంలోని గుట్టల్లో నుంచి అనుమతులు లేకుండా పక్కనే ఉన్నటువంటి తమిళనాడుకు ఎర్రమట్టి తరలిస్తున్నటువంటి సంఘటన సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా ఫొటోస్ అవన్నీ కూడా బాగానే వైరల్ అయినాయి. ఆ విషయం తెలుసుకున్నటువంటి ఎస్ఐ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు సంఘటనా స్థలానికి చేరుకుని 9 టిప్పర్లు, 2 పొక్లేన్లను సీజ్ చేశారు. ఇలా ఎర్రమట్టిని అక్రమంగా తరలించకూడదని చెప్పేసి ఎస్ఐ గారు వాహనాలని పోలీస్ స్టేషన్కు తరలిస్తుంటే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు వారి మీద గొడవకు దిగారు. అంటే నా సమరంగా రెచ్చిపోయారులే అనుకో, ఏమనుకుంటున్నారు అధికారులకి వేలు చూపిస్తూ. ఇంతలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడంట చెన్నైకి చెందినటువంటి ఆయన అక్కడికి హుటాహుటిన చేరుకోవడం జరిగింది. టిప్పర్ల యజమానులతో కలిసి ఆయన తహసీల్దార్ అదేవిధంగా ఎస్ఐ గారిని, మీకు తట్టా బుట్టా సర్దుకోవాల్సిన టైం వచ్చింది, త్వరలో మిమ్మల్ని మండలంలో లేకుండా చేస్తా అని చెప్పేసి వేలు చూపిస్తూ హెచ్చరికలు కూడా ఇచ్చేశాడు. ఇదే సమయంలో అక్కడ ఫోటోలు తీస్తుంటే విలేకరిని, నువ్వెవర్రా ఫోటోలు తీయడానికి, నీ ఎంత చూస్తానా కొడగా అనేసి బెదిరిస్తూ పై పైకి దాడి చేయడానికి వస్తూ దూషించాడు. తోటి విలేకరులు రావడంతో ఆయన అక్కడి నుంచి జారుకోవడం జరిగింది. అంటే ఏ విధంగా గ్రావెల్స్, ఎందుకంటే గంగాధర నెల్లూరు నియోజకవర్గం, అదేవిధంగా నగరి నియోజకవర్గం, చిత్తూరు, ఈ 3 నియోజకవర్గాలు కూడా తమిళనాడుకి బోర్డర్లో ఉంటాయి. ఈజీగా అక్కడ నుంచి ఎక్కించేయవచ్చు, తరలించేయవచ్చు. అదేవిధంగా మీరు రీసెంట్గా చూసుంటారు, ఒక 3 డేస్ బ్యాక్ వెదురుకుప్పం మండలంలో, అది కూడా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోనే వెదురుకుప్పం మండలంలో అక్కడ అక్రమంగా గ్రానైట్స్ తరలించేస్తున్నారని చెప్పేసి గ్రామస్తులు అడ్డుకుంటే వాళ్ళ మీద ఆ యజమానులు దాడులు చేశారు. అక్కడికి డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి కూడా వెళ్ళి పరామర్శించాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే థామస్ గారు కూడా ఖండించినట్లుగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అంటే ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పేటరేగిపోతున్నారో ఇవన్నీ కూడా ఉదాహరణ. దీనికి సంబంధించి మనమే కాదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి డాక్టర్ ఎన్ సుధాకర్ రెడ్డి గారు తన సోషల్ మీడియా ఖాతా నుంచి పోస్ట్ చేశాడు. ఆయన ఏం చేశాడో చూడండి. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆయన ఈ మధ్యకాలంలో తిరుపతిలో రాసలీలలో, తెలుగుదేశం పార్టీ మంత్రి రాసలీలలో అని చెప్పేసి మాట్లాడితే ఆయన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణా సంఘం పిలిపించుకొని కొంచెం వార్నింగ్ ఇచ్చి పంపించింది చూసారా ఎన్ సుధాకర్ రెడ్డి. ఆయనే ఆ గ్రావెల్ సంబంధించి పోస్ట్ కూడా చేశాడు ఆయన సోషల్ మీడియా. ఆయన ఏం పోస్ట్ చేసినా కూడా మీరు తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. ఆగని గ్రావెల్ అక్రమ రవాణా, పాలసముద్రం అంటే గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పాలసముద్రం మండలం వనదుర్గాపురం పంచాయతీ నుంచి అక్రమంగా చెన్నైకి టిప్పర్లో గ్రావెల్ తరలిస్తున్న దృశ్యాలు. ఎస్ఐతో వాదనకు దిగిన అక్రమ రవాణా దారుడు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు. 2 గంటల్లో ఎస్ఐ తహసీల్దార్ను ట్రాన్స్ఫర్ చేయిస్తానని బెదిరించిన అక్రమ రవాణాదారుడు. ఖాతరు చేయకుండా హెచ్చరించి పంపిన ఎస్ఐ గారు. ఇది తెలుగుదేశం పార్టీ అధికార ప్రతి మీ ఫోటో చూడొచ్చు, ఆ సోషల్ మీడియాలో ఫొటోస్ అవి వీడియోస్ అవన్నీ కూడా చూడొచ్చు. ఎన్ని టిప్పర్లు, వామ్మో వామ్మో, గుట్టను గుట్టను మొత్తాన్ని తవ్వేస్తున్నారు అసలు. వీటి మీద స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కలెక్టర్సు, ఎస్పీలు కొంచెం స్ట్రాంగ్గా ఉంటే ఇటువంటి జరగవు. ఎందుకంటే ఎస్ఐలు, అదేవిధంగా కానిస్టేబుల్ వీళ్ళంతా కూడా కింద కేటగిరీ వాళ్ళు. వాళ్ళని ఎమ్మెల్యే అదేవిధంగా ఎమ్మెల్యే అనుచరులు భయభ్రాంతికి గురి చేస్తారు. అదే ఒక ఎస్పీ గారు లేకపోతే ఒక కలెక్టర్ గారు హై అథారిటీ వాళ్ళ రంగంలోకి దిగారనుకో సైలెంట్ అయిపోతారు. ఇక్కడ అది లేనే లేదు. మరి పైన తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నుంచి ఏమైనా సరే వార్నింగ్లు వెళ్తాయంటే అవి ఉండవు. డైరెక్ట్గా చెప్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, మీరు దోచుకొని తినండి కానీ వైసీపీ వాళ్ళకు ఒక రూపాయి కూడా ఇవ్వకండి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్తుంటే ఇంకా వీళ్ళు సైలెంట్గా ఉంటారా? ఇలాంటివి చాలా అన్ని నియోజకవర్గాల్లో బీభత్సంగా నడుస్తున్నాయి. వీటిని ఖండించాల్సినటువంటి స్థానిక ఎమ్మెల్యేలు సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకంటే ఖండించాలా.
తన వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, తన పార్టీకి సంబంధించిన వాళ్ళైనా తప్పులు చేసినప్పుడు ప్రశ్నిస్తే ప్రజల్లో కూడా అంతో కొంత సానుభూతి ఉంటుంది. లేదు మేము సైలెంట్గా ఉంటాం, మా వాళ్ళు దోచుకోండి అనేసి వదిలేసినారనుకో, ఈ ఎఫెక్ట్ అనేది నెక్స్ట్ ఎలక్షన్లో కనబడుతుంది, చాలా స్పష్టంగా కనబడుతుంది.